ఇప్పుడు మేము నెంబర్ తీసుకున్నాం కదా, మీకు కాల్ చేస్తాం. వీటికి
అందుకని ఒక నిమిషం కూర్చుంటే ఇక్కడే
పని పోవాలి. పని అంటే పెద్ద పని ఏం కాదు, చిన్న చిన్న నాన్న చూసి నీకు చెప్తాడు, ఆ పనిలో జాయిన్ అవ్వు. మొదట్లో మొదట్లో కొంచెం తిట్లు ఉంటాయి, సరేనా? నిదానంగా నేర్చుకోవాలి, అర్థమైందా? ఏది కంప్లీట్ నార్మల్కి తేడా ఏం లేదు, నార్మల్ అంటేనే కంప్లీట్ అని అర్థం. నేనేమంటానంటే అది ఊరికే దాన్నే పట్టుకొని ఉండకుండా బతుకు తెరువు నేర్పించు అంటారు. ఇంట్లోనే పెట్టుకుంటే ఏం పని చేస్తాడు? ఎన్ని రోజులు కాపలా కాస్తాడు? పాడాలి పిల్లకాయలు. ఇప్పుడు మాట వినరు, మేడం చెప్తానంటే ఏదో ఒకటి చెప్పి పని చేయించుకోవాలి. నేను doctor Lavanya, consultant neurologist, N L hospital అండి. ఈరోజు twenty second July World Brain Day సందర్భంగా బ్రెయిన్ హెల్త్ అండ్ ప్రివెన్షన్ అనే టాపిక్ మీద అవేర్నెస్ కోసం ఈ ప్రోగ్రాం జరపడం జరిగింది. ఇది ఈ స్ట్రోక్ పేషెంట్స్ అంటే పక్షవాతం పేషెంట్స్, మూర్ఛ వ్యాధి, హెడ్ఏక్, వర్టిగో అంటే తల తిరిగే వ్యాధితో బాధపడే వాళ్ళకి, అండ్ పార్కిన్సోనిజం, మెమరీ ప్రాబ్లమ్స్, ఇలాంటి చాలా వివిధ రకమైన ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యే వాళ్ళకి ఈరోజు ఇక్కడ అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. అంటే స్ట్రోక్ సిమ్టమ్స్ అనేది ఏంటి, నైంటీ పర్సెంట్ స్ట్రోక్ మనం ప్రివెంట్ చేయొచ్చు ఎలా, వాటి యొక్క అవేర్నెస్ గురించి తెలియాలి. అంటే చెయ్యి కాలు పడిపోయిన వెంటనే ఎంతసేపట్లో హాస్పిటల్కి వెళ్ళాలి, దానికంటూ ఒక ట్రీట్మెంట్, ఒక ఇంజెక్షన్ ఇస్తున్నారని అవేర్నెస్ తెలియాలి. మూర్ఛ వ్యాధి అంటే దానికోసం మనం ట్రీట్మెంట్ అనేది ఎన్ని రోజులు వేసుకోవాలి, అది పెద్ద జబ్బుగా కాకుండా దాన్ని నార్మలైజ్ చేయడానికి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఏంటి అనే వాటి గురించి ఈరోజు మనం చర్చించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. చాలామంది రిజిస్టర్ అయ్యారు, చాలామంది అటెండ్ అయ్యారు. అండ్ ఇదే ప్రోగ్రామ్ని every month one day N L hospital తరఫున జరపాలని ఆశిస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేసిన వాళ్ళందరికీ కూడా thanks అండి మనస్ఫూర్తిగా. యాజ్ అ న్యూరాలజిస్ట్ నా వంతు ప్రయత్నంగా నేను ఈ అడుగు వేయడం జరిగింది. ప్రతి నెల ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది.
లైక్ ఆర్థిక స్తోమత కానీ, లేకపోతే చాలా దూరం నుంచి ఉండే వాళ్ళకి వైద్యం అందకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్కి నా వంతు ప్రయత్నం ఇది. ఆ రోజు ఫ్రీగా అన్ని సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది. చాలాసార్లు ఓపీలో వచ్చిన పేషెంట్కి మనం ఫిజియోథెరపీ దగ్గర పంపిస్తాం, డైటీషియన్ కలవమంటాం, సైకాలజిస్ట్ని కలవమంటాము డిప్రెషన్కి. ఇలా కాకుండా వీళ్ళందరికీ ఒకే వేదిక మీద వీళ్ళందరూ వచ్చి సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది. సో చాలా సంతోషం, ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అయింది. అండ్ ఎవ్రీ మంత్ ఈ ప్రోగ్రామ్ని ఇలా సక్సెస్ఫుల్ చేస్తారని ఆశిస్తున్నాను.
డాక్టర్ పి హరితకుమారి, ఎనెల్ హాస్పిటల్లో న్యూరాలజిస్ట్ని. ఈరోజు ప్రపంచ మెదడు మరియు నరాల దినోత్సవంగా ఎనెల్ హాస్పిటల్లో ఈ ప్రోగ్రాం ఆర్గనైజ్ చేయబడింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే నివారణ కంటే నిరోధన ఉత్తమం. నివారణ అంటే జబ్బు ముందు రాకముందే మనము జాగ్రత్తలు పడడం. దీనికోసం అవేర్నెస్ కోసము డాక్టర్ లావణ్య నేను కలిపి ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేశాము. దీంట్లో నలభై మందికి పైగా ఇంకా ఎక్కువ పేషెంట్స్ వచ్చారండి. వాళ్ళందరికీ అవగాహన చేయడం, ట్రీట్మెంట్ చేయడము, పక్షవాతం గురించి, ఫిట్స్ గురించి, తలనొప్పి గురించి మరియు రకరకాల నరాల జబ్బుల గురించి ఏ విధంగా వస్తాయి, దానికి ఏ విధంగా నివారించుకోవాలా. పక్షవాతం అనేది ఇప్పుడు నలుగురిలో ఒకరికి పక్షవాతము వచ్చే అవకాశం ఉంది. పోను పోను అది ముగ్గురులో ఒకరికి వచ్చే అవకాశం కూడా ఉంది. సో ఎంత త్వరగా ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఎన్ని నరాలు, లక్షల నరాలు చచ్చుబడిపోతాయి. సో ఈ విధమైన అవగాహన ఇవ్వడంతో పాటుగా మందులు ఏ విధంగా వాడాలా, ఏ విధంగా డాక్టర్ని వచ్చి కన్సల్టేషన్స్ తీసుకోవాలా, ఫాలోఅప్స్ తీసుకోవాలా, ఏ విధంగా మందులు ఆపకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలా, బీపీ షుగర్ని ఎలాగ కంట్రోల్ చేసుకోవాలా అనే వాటి మీద అవగాహన ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రోగ్రాం బాగా జరిగినందుకు చాలా హ్యాపీగా ఉందండి. సో పేషెంట్స్ అందరూ దీన్ని ఉపయోగించుకున్నారని ఆశిస్తున్నాను.
నా పేరు డాక్టర్ ప్రణీత్, ఎనెల్ హాస్పిటల్ మెడికల్ సూపరింటెండెంట్గా చేస్తున్నాను. World Brain Day, so every year July twenty second మనం సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ ఇయర్ ఎనెల్ హాస్పిటల్ తరపున వరల్డ్ బ్రెయిన్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇందులో భాగంగా మనం వచ్చిన పేషెంట్స్ అందరికీ free neurology consultation, free counselling, free physiotherapy, free dietitian సలహాలు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఆల్రెడీ చాలామంది ఆల్మోస్ట్ ఇప్పటికే ఫిఫ్టీ మెంబర్స్ వచ్చి సక్సెస్ చేశారు. వచ్చి దీనంతా సక్సెస్ చేసిన పేషెంట్స్ అందరికీ ధన్యవాదాలు. డాక్టర్ లావణ్య గారు అండ్ డాక్టర్ హరితకుమారి గారి సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకొని చెప్పినట్టు ఎవ్రీ మంత్ ఒక ప్రోగ్రామ్ అనేది న్యూరాలజీ సైడ్ ఖచ్చితంగా కండక్ట్ చేస్తాము. ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఆ టైంలో వస్తే అన్ని ఫ్రీగా సర్వీసెస్ అనేది వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఎనెల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎనెల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.